అన్నగారు, ఈ అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్నప్పుడు పడిపూజ నిర్వహించుకుంటారు కదా, ఏ విధంగా నిర్వహించుకోవాలి అది?
మా పడి పూజ అంటేనే మెట్ల పూజ. అంటే పడి అంటే మెట్లు, ఎక్కడ కేరళ సాంప్రదాయం ప్రకారం పడి అంటే మెట్లు, మెట్టు పూజ.
మెట్టు.
ఒక్కొక్క మెట్టుకు మీకు ఇంతకు ముందు చెప్పినట్టుగా ఒక్కొక్క మెట్టుకు ఒక్కొక్క తత్వం ఉంటుంది, ఒక్కొక్క దేవుడు ఉన్నాడు, ఒక్కొక్క ఆరాధన విధానం ఉంది. కేరళలో చేసేది తాంత్రిక విధానం, అది వారు మేల్శాంతి నంబూద్రీలు వాళ్ళు చేసే విధానం అది. ఇక్కడ ఈ ప్రాంతంలో మనకు ఆ తాంత్రిక విధానం అనేది ప్రాచుర్యంలో లేదు. మనకంతా నేర్చుకొని చేసుకోవాల్సిన అంత ఆవశ్యకత కూడా లేదు. ఎందుకు అంటే అక్కడ ప్రాంతీయ ఆచారం ప్రకారంగా తంత్రంతో చేయడం అనేది అక్కడ ఫస్ట్ నుంచి వస్తున్నటువంటి ఒక నియమం, ఒక విధానం. దాన్ని తీసుకొచ్చి ఇక్కడ నేను తాంత్రికత అదంతా తాంత్రికమంతా నేను చూపెడతా చేస్తా అంటే అక్కడి వారితో చేయించుకోవడం అనేది మంచిది.
ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడి స్వాములు వారితో చేయించుకోవడం, వారు ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా ఆ తాంత్రిక విధానం అంటే ఏంటిది, ఆ విధానంలో ఏ విధంగా చేయాలి, ఆ పూజ ఏ విధంగా ఏ ముద్రలు వాడాలి అనేది వాళ్ళకు ఒక క్లారిటీ ఉంటుంది, విధానం. ఇక్కడి వారు కొద్దిగా ఈ మధ్య కాలంలో చూస్తున్నా కొద్దిగా తాంత్రికం చేస్తున్నారు, కానీ అది ఏంటిది ఏమి అవగాహన అనేది చూసుకుని చేసుకోవడం అనేది మనందరికి మంచిది. ఎందుకంటే మంత్రం ఎంత గొప్పదో తంత్రం అంత గొప్పది. ఇంకా చెప్పాలంటే అంతకన్నా గొప్పది. ఒక ముద్రలోనే 100 మంత్రాలు దాగి ఉంటాయి. ఆ ముద్రను బహిర్గతం చేసేటప్పుడు దాని శక్తిని తట్టుకునే తత్వం కూడా మన దగ్గర ఉండాలి, చేసేవారికి కానీ చేయించేవారికి కానీ.
అవును.
ఆ తత్వం లేకపోయింది అంటే మనకు లోటుపాట్లు అనేవి ఎక్కువ, అంటే ఆ శక్తిని తట్టుకోలేము. కాబట్టి మన దగ్గర ఏ శక్తి ఉంది అనేది చూసుకొని దాన్ని చేయడం అనేది చాలా మంచిది. ఎట్లా చేసినా పడి పూజలు చేయడం మంచిది. అది మెట్టుకు ఒక్కొక్క మెట్టుకు మనం ఎక్కుతున్నట్టుగా మన భావన. కన్యస్వాములు చేస్తే కూడా మంచిది, ఇంకా కన్యస్వాములు చేస్తే ఆ విధానంలో పడి పూజ ఎందుకు చేయాలి అంటే అయ్యప్ప తత్వం అర్థం కావాలంటే పడి పూజ చేయాలి. నేను చెప్పినట్టుగా మెట్టు మెట్టుకు ఎక్కుతున్న స్వామి అని చెప్పడానికి ఒక రూపం. కాబట్టి ఆ స్వామిని మంచిగా అభిషేకం చేసుకొని అభిషేకాలు చేసుకోవచ్చు, పూజలు చేసుకోవచ్చు, భజన. మెయిన్గా చెప్పాలంటే అయ్యప్పకి ఇష్టమైనది అంటే శరణం. ఆ శరణు ఘోషకు మించిన మంత్రం లేదు, తంత్రం లేదు, పూజ లేదు. స్వామి ఏ శరణం అయ్యప్ప అని మనస్ఫూర్తిగా నువ్వు అంటే ఆ స్వామిని ముందు వచ్చి ఉంటాడు. ఏ మంత్రం అవసరం లేదు, ఆయన నిలబడతాడు నీ దగ్గర, నీ వెనుకుండి నడిపిస్తాడు, ముందు నిలబడతాడు, శత్రువు వస్తుంది. కాబట్టి అంతకు మించిన మంత్రాలు తంత్రాలు ఏం లేవు. కాబట్టి శరణాలు, శరణు ఘోష, స్వామి ఏ శరణం, స్వామి ఏ శరణం, స్వామి ఏ శరణం అని లీలమైపోకుండా చెప్తే ఆ స్వామి దగ్గరికి వచ్చి ఉంటాడు. అప్పుడు ఏ మంత్రం ఏ తంత్రం అవసరం లేదు. పడి పూజని ఎందుకు చేయాలి అంటే ఈ మెట్టు మెట్టుకు ఎక్కుతున్న స్వామి నాకు అనుగ్రహం, నా యొక్క జీవనాన్ని మార్చు, నీ జీవితంతో కలుపు, నీతో సాగించు ప్రయాణం అని చెప్పుకునే విధానాన్ని పడి పూజ.
ఒక్కొక్క మెట్టు ఎక్కి ఒక్కొక్క మెట్టు ఎక్కి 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 లాస్ట్కు తత్వమసి ఆయన దగ్గర చేరుతాం. ఆ మెట్టు చేరడానికే ఈ యొక్క మెట్టు పడిపూజ. కాబట్టి అందరూ పడి పూజలు చేయాలి అంటే నీ శక్తి ప్రకారం చేయి. నేను చెప్తున్న ఆర్భాటాలకు పోయి పడి పూజ, భక్తి లేకుండా చేసే పూజకు భగవంతుడు ఎప్పుడు సంతృప్తి చెందడు.
హుహు. హ్మ్.
నువ్వు ఎంత డబ్బు కోట్లు ఖర్చు పెట్టు ఆయనకు ఉండదు. భక్తి నీ దగ్గర రూపాయి లేకపోని అరటి పండు పెట్టి నువ్వు 18 మెట్ల లెక్క తయారు చేసుకొని పెట్టినా కూడా అయ్యప్ప కనికరిస్తాడు. నీ దగ్గర భక్తి చూస్తాడు, ధనం చూడడు, ఆర్భాటాలు చూడడు, డీజిల్ పెట్టి అనేది అనడు.
ఈ రోజుల్లో ఒక పండగొచ్చింది అనంటే డీజే. అది ఏ పండగైనా గానివ్వండి.
అది అది మంచిదే, అది మంచిదే. కాకపోతే నువ్వు భక్తిగా డీజే పెట్టు, నా ఎంజాయ్మెంట్ కోసం డీజే పెట్టు.
హ్మ్.
ఏమంటా అంటే వినాయక చవితి అమ్మవారి నవరాత్రులు అమ్మవారి పాటలు పెట్టి అమ్మవారి కోసం ధ్యానం చేసి అమ్మవారి కోసం భజన చేపి,
హ్మ్.
అది విధానం. ఇష్టం ఉన్నట్టుగా పాటలు పాడి ఎగురితే కష్టం. మన అయ్యప్ప దీక్షలో కూడా అంతే, భజన చేపి నువ్వు భజన నీ ఇష్టం ఉన్నట్టు భజన చేపి అయ్యప్ప గురించి పాటలు పాడు, ఎంత అంటే అంత పేటతల్లి ఆడిపి నీ ఇష్టం.
హ్మ్.
కాకపోతే దాన్ని ఏం చేస్తారు అంటే ఈ సినిమా పాటలకు అయ్యప్ప పాటలు జోడించడం, మార్చడం, ఇలా కల్చర్ అంతా మారిపోతుంది.
హ్మ్. అవునవును. హ్మ్.
డీజెల్ లెక్క ఎగరడం ఒక విధానం. పేట తల్లికి కూడా ఒక విధానం ఉందమ్మా. ఎట్లా పడితే అట్లా వచ్చినట్టు ఎగరడం కాదు, దానికి ఒక విధానం ఉంది, ఒక స్టెప్ వైజ్గా ఉంటుంది.
హుహు.
అట్లా చేస్తే సాటిస్ఫై అవుతుంది. డీజిల్ పెట్టినట్టు ఎగురుడు, బరాతులు ఎగిరినట్టు ఎగురుడు, ఆ స్వామి మాల వేసుకొని అవన్నీ చేయడం అనేది తప్పు.
అవును.
కాబట్టి అయ్యప్ప మాలలో పడిపూజ చేసినా ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. భక్తితో చేస్తే పడిపూజ బాగుంటుంది. భక్తి కాకుండా నేను చూపెట్టుకోవాలి, వాడు 10 లక్షలు ఖర్చు పెట్టి నేను 50 లక్షలు ఖర్చు పెడతా, 100 మంది కాదు 1000 మంది స్వాములను పిలుస్తా, వీళ్ళందరికీ అన్నం పెడతా, అన్నం పెట్టుడు మంచిది, కానీ ఇది చేసుడు కాదు. భక్తి ప్రధానంగా ఉండాలి. అందుకే అంటారు అయ్యప్ప నామాల్లోనే ఉంటుంది అన్నదాన ప్రియనే శరణం అయ్యప్ప అంటారు. ఆయనకు అన్నదానం మించిన దానం లేదు.
ఓహో!
అన్నదానం చేయి, నువ్వు పెట్టు, ఆ 50 లక్షలలో ఒక 50,000 మందికి పెట్టు అన్నదానం, 1,00,000 మందికి పెట్టు, అలా ఆనందపడతారు.
అవును.
కాబట్టి ఆర్భాటాలు ఎంతున్నా భక్తి ఉంటే చాలా మంచిది. ఆ భక్తితో చేస్తే పడి పూజకు సార్థకత ఉంటుంది. అది కూడా ఏ 1 గంటకో అర్ధరాత్రి 2 గంటలకో చేస్తే ఏమవుతుంది? బేసిక్గా అయ్యప్ప మాలలో ఉన్నవారిని ఏమైంది, పొద్దున్న 4 గంటలకు 4:30కు లేచి స్నానం చేసి పూజ చేసుకోవడం అనేది నియమం.
హ్మ్. హ్మ్. హ్మ్.
పడి పూజ చేసే వాళ్ళు 12:30 1 గంటకు భోజనం పెట్టి టిఫిన్ పెట్టి వారిని పండుకోకుండా చేసి వాళ్ళు పొద్దున ఎప్పుడు లేవాలి?
హ్మ్. హ్మ్. అంటే ఆల్రెడీ శారీరకంగా శ్రమ ఎక్కువగా ఉంటది.
తప్పిపోయినట్టే కదా లైఫ్.
అవునవును.
ఒకరోజు అయింది, పొద్దున్న 9 గంటలకు లేస్తాడు అనుకో, ఎప్పుడు పూజ చేయాలి, మళ్ళీ ఎప్పుడు తినాలి, తిన్నది ఎప్పుడు అరగాలి, ఏదైనా సిస్టమేటిక్ లైఫ్ అనేది మొత్తం చెడుతున్నట్టే.
హ్మ్.
కాబట్టి మనం పడి పూజ చేసినప్పుడు 11, 12, 1 గంట అవసరం లేదు, 10:30 అదే నా ఉద్దేశం.
హ్మ్.
అప్పటికే భోజనాలు అయిపోవాలి, స్వాములు వెళ్ళిపోవాలి, వాళ్ళకు ఇచ్చే తాంబూలాలు ఇచ్చి అలా పంపించేసేయాలి. అది ఒక విధానం. ఎందుకంటే మనం చేసే పని వల్ల వందల మందికి ఇబ్బంది కావద్దు, వాళ్ళ యొక్క జీవన విధానం మొత్తం మారిపోవద్దు. తెల్లారి పొద్దున్న లేవగానే అది దృష్టిలో పెట్టుకుని చేయాలి. 1 గంటకు అయిందిరా స్వామి పడిపోతుంది, ఏం చేసిందిరా స్వామి అన్నా కూడా నా ఉద్దేశంలో అది కరెక్ట్ కాదని నా ఉద్దేశం. 1 గంట వరకు చేసిన పడిపూజ ఏం పడిపూజ, అర్ధరాత్రి స్వామి అనుకుంటారు. ఇప్పుడైతే శబరిమల హరివాస స్వామి అయితే పడతారు కదా 11, 11:30, అప్పుడు స్వామివారిని పడుకోబెడతారు కదా, మనం కొత్తగా ఇక్కడే చేసేది ఏముంటుంది? అది దృష్టిలో పెట్టుకోవాలి మనం. కాబట్టి పడిపూజ చేయడం ఎంత ముఖ్యమో దాన్ని అనుసరించే విధానం తెలుసుకొని చేయడం అంత ముఖ్యం.
సమయాన్ని చూసి
అన్ని సమయము, సందర్భము, విధానము, చేసే విధానం అన్ని చూసుకుంటూ చేయడం అనేది చాలా మంచిది.
అన్ని